Allu Arjun గారు అరెస్ట్ అయ్యారు కదా హీరో, దాని గురించి మీరేమంటారు?
ఇప్పుడు Allu Arjun గారిని అరెస్ట్ చేయడం అక్రమం, అన్యాయం. First cinema industries producer council joint సెక్రటరీగా పూర్తిగా ఖండిస్తున్నాను.
okay.
ఎందుకంటే ఒక హీరో సినిమా చూడటానికి వెళ్ళటానికి కూడా హక్కు లేదా? అది మీకు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ మీరు ఫెయిల్ అయిపోయి, మీరు ఆ రోజు హీరో వస్తున్నాడని తెలిసి ఆల్రెడీ బిఫోర్ డే మీకు ఆల్రెడీ హీరో స్క్రీనింగ్ చేయడానికి మైత్రి మూవీ మేకర్స్ వస్తున్నారు, ఆల్రెడీ థియేటర్ వాళ్ళు లెటర్ పెట్టారు, ఆల్రెడీ హీరో వస్తున్నాడు, మీకు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంటుంది.
అవును.
అన్ని వేల మంది జనం ఆ థియేటర్ ఫుల్ అయిపోయాయి, sorry four theatre six thousand people already full. Already మళ్ళీ ఎప్పుడైతే Allu Arjun గారు వస్తున్నారని బయట పుకారు వచ్చిందో ఒక పదివేల మంది జనం వచ్చారు. మీరు పోలీసులు ఇరవై ఐదు మందిని పోలీసులు పెట్టి ఎలా లా అండ్ ఆర్డర్ కంట్రోల్ అవుతుంది అనుకున్నారు? First of Number one.
okay.
మేము ఇంకొకటి కూడా ఏమంటున్నాం అంటే, అరెస్ట్ చేయడం అక్కడ అక్కడ మామూలుగా అక్కడ తొక్కుసలాట జరిగేటప్పుడు అది అర్జున్ గారికి ఏం సంబంధం ఉంటుంది? మీరు అర్జున్ గారు Allu Arjun గారిని మీరు అరెస్ట్ చేయడానికి ఆయన ఎలా పెడతారు?
అవును. ఓకే.
ఆయన ఎలా పెడతారు? మీరు ఇప్పుడు అక్కడ థియేటర్ ఓనర్ని అరెస్ట్ చేశారు, లైసెన్స్ అథారిటీని, ఎస్ సెక్యూరిటీని అరెస్ట్ చేశారు, మీరు మేనేజర్ని అరెస్ట్ చేశారు, ఎస్ రైట్. కానీ మీరు అక్కడ అవన్నీ మీరు చూసుకోకుండా మీరు డైరెక్ట్ హీరోని అరెస్ట్ చేస్తే రేపు మీకు రాజకీయ నాయకులు తొక్కుసలాటలో గొడవలు జరుగుతాయి. రేపు తొక్కుసలాటలో రాజకీయ నాయకులు మీటింగ్ లో ఏదో జరుగుతుంది. ఇలాగే అది రాజకీయ నాయకుని అరెస్ట్ చేసేస్తారా? తీసుకెళ్ళి లోన్ వేసేస్తారా? ఇప్పుడు ఇది ఏంటంటే మీ అక్కడ లాండ్ ఆర్డర్ ప్రాబ్లమా? ఒక హీరోని నేషనల్ నేషనల్ నేషనలిస్ట్ మొత్తం టోటల్ గా ఎంటైర్ ఆయన అంత పాపులర్ ఫిగర్, అలాంటిది ఆయనకి మొత్తం టోటల్ ఫాలోవర్స్ అంతమంది ఉంది. ఈ రోజు ఆయన్ని తీసుకొచ్చి మీరు డైరెక్ట్ గా అరెస్ట్ చేయడం అనేది కరెక్ట్ కాదేమో. నేను చట్టాన్ని చట్టం తన పని తాను చేసుకుపోవాలి, కానీ squash petition pending is high court, squash petition pending is high court. Already మీకు టోటల్ గా మీరు ఫార్టీ వన్ సిఆర్పిసి ఓకే, మీరు నాన్ బెయిలబుల్ ఉంది కాబట్టి ఫార్టీ వన్ సిఆర్పిసి నోటీస్ ఇవ్వరు. కానీ అక్కడికి మీరు ఆయన్ని ఎలాగ అక్యూజన్ చూపిస్తారు? మీరు అక్యూజన్ చూపించడానికి ఎలా రైట్ ఉంటుంది? ఆయన మీకు ఆయన మీరు వన్ సిక్స్టీ ప్రకారం స్టేట్మెంట్ తీసుకొని ఆ స్టేట్మెంట్ ప్రకారం మీరు కావాలంటే తర్వాత మీరు అక్యూజ్ చూపించుకోవచ్చు, అవి సాటిస్ఫాక్షన్ కాకపోతే.
అవును.
ఎందుకంటే ఫస్ట్ ఏ వన్ ఎవరు వస్తారు, ఏ వన్ ఎవరు వస్తారు, ఆయన్ని మీరు తీసుకొచ్చి ఇప్పుడు అరెస్ట్ చేయడం అనేది ఇది నేనైతే నేనైతే ఇండస్ట్రీ నుంచి ప్రతి ఒక్కరు రావాలి, ప్రతి ఒక్కరు.
థియేటర్. ఓకే.
ఇది ఈ హీరోకే కాదు, ప్రతి హీరోకి ఇది గుణపాఠం అవుతుంది. ప్రతి వాళ్ళని తీసుకెళ్ళి లోన్ వేసేస్తారు.
అవును.
నేను లాస్ట్ టైమే చెప్తున్నాను, చెప్తుంటే ఎవరు వినట్లేదు.
సో సేమ్ ఇలాగే అంటే పుష్కరాల టైంలో కూడా
నేను ఒకటే చెప్తున్నా, పోలీసులు ఇంతకు ముందు దాంట్లో కూడా పోలీసులు మొత్తం టోటల్ సినిమా వాళ్ళ మీద కక్ష కట్టారు.
అవును, అంటే పుష్కరాల టైంలో కూడా సేమ్ ఇలాంటి సీనే ఒక రిపీట్ అయింది. తొక్కిసలాట జరిగి అప్పుడు కూడా కొంతమంది చనిపోవడం జరిగింది. కానీ అప్పుడు ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు.
అదే అంటున్నానమ్మా, ఇప్పుడు పొలిటికల్ లీడర్స్ కానీ మీరు అరెస్ట్ చేయాలనుకుంటే ఎన్నో తొక్కులు జరుగుతూ ఎన్నో జరుగుతుంటే వాళ్ళందరినీ అరెస్ట్ చేయాలనుకుంటే, ఆఫీసర్ని అరెస్ట్ చేయాలనుకుంటే, అలాగైతే ముందు మరి వాళ్ళ మీద అందరి మీద కేసులు పెట్టాలంటే ఎంతమంది లోనకి వెళ్ళిపోతారు.
ఉమ్. అవునవును.
అంటే ఇది నేనేమంటున్నానంటే, మీకు నాన్ బెయిలబుల్ కేసు పెట్టారు, ఆయన ఆయన్ని మీకు ఆయన వన్ ఆఫ్ the artist, ఆయన సినిమా చూడటానికి వచ్చాడు, అనుకోకుండా జరిగింది, బాధాకర విషయమే, నేను దాన్ని వెనకేసుకు రావట్లేదు.
అవును. ఉమ్.
కానీ అరెస్ట్ చేయడం ఇది అరెస్ట్ చేయడం ఇదనేది కరెక్ట్ కాదు అంటాను నేను.
ఓకే.
ఎందుకంటే ఆల్రెడీ మీకు అక్కడ quash petition pending at high court four o'clock అంటే స్టార్ట్ అవుతుంది కదా.
ఉమ్.
చూడండి, ఇవాళ ఒకరోజు చూసింది మీరు ఒకవేళ హైకోర్టు వారు ఏం నిర్ణయం తీసుకున్నారు, నిర్ణయం మీరు ఇవ్వచ్చు.
అవును.
అంత అంత అర్ధంతర అర్ధంతరంగా వచ్చి మీరు అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏంటి? అంటే రేపు ఇక్కడ అభిమాన ఇప్పుడు అభిమానులు ఇప్పుడు అభిమానులు అందరూ ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఒక్కటి నేను మళ్ళా చెప్తున్నా, వీళ్ళందరూ మనం సెలబ్రిటీస్ ఉండేటప్పుడు మనం అందరూ డిపార్ట్మెంట్ సెలబ్రిటీస్ కి ఫస్ట్ మనం ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంటుంది, ఫలానా వ్యక్తి ఇక్కడికి వస్తే ఇన్ని వేల మంది జనం వస్తున్నారని తెలియదండి.
సో ఉమ్. అవును.
మరి దాంట్లో ఇవన్నీ చూసుకోకుండా మరి ఆయన ఇప్పుడు ఈ రోజు అరెస్ట్ చేయడం అనేది చాలా ఏమైనా చర్య. ఇది రేవంత్ రెడ్డి గారి మాటలు కూడా చూశాను, చట్టం తన పని తాను చేసుకుపోతుంది అంటారు. ఇది not correct రేవంత్ Reddy గారి విషయంలో, రేవంత్ రెడ్డి గారి విషయంలో not correct.
అవునండి. అవును. ఉమ్.
ఎందుకంటే చట్టం తను చేసుకోవాలి, చట్టం తన పని తను చేసుకుంటూ పోవాలి.
అవును.
కానీ నేనేం అడుగుతున్నానంటే ఆ చట్టంలో కూడా మనకు హైకోర్టులో స్క్వాష్ పిటిషన్ ఉంది, is a celebrity, ఆయన సెలబ్రిటీ ఉండేటప్పుడు ఒక్కసారి మనం కొంచెం, ఎందుకంటే ఆయనకు ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది, కొన్ని వేల మంది కొన్ని లక్షల కోట్ల మంది ఇండియా మొత్తం అభిమానులు ఉన్నారు. అలాంటప్పుడు మనం అరెస్ట్ చేసే ముందు కొంచెం ఆలోచించి అరెస్ట్ చేస్తే తప్పులేదు. అది హైకోర్టు మీకు హైకోర్టు వారు ఇచ్చారనుకో, స్క్వాష్ పిటిషన్ కొట్టేశారనుకోండి, I'm Ready, arrest చేయండి, తప్పులేదు.
um. సో
కానీ నేనేమంటానంటే Allu Arjun గారికే కాదు, ప్రతి హీరోకి ఇది గుణపాఠం అవుతుంది.
అవును.
మీరందరూ ఇప్పటికైనా బయటికి రండి, ఇప్పటికైనా మాట్లాడండి. ఐటీసీ చైర్మన్ దిల్ రాజు గారు ఇప్పటికైనా రండి బయటికి. చాంబర్ నిద్రపోతుందా అని అడుగుతున్నా, చాంబర్ ఏం చేస్తుంది అని అడుగుతున్నా. మా అసోసియేషన్ కానీ చాంబర్ కానీ ఏం చేస్తుంది?
సో ప అవును.
ఇమ్మీడియట్ రిప్రజెంటేషన్ ఈవినింగ్ అపాయింట్మెంట్ తీసుకోమని సీఎం గారిని ఇమ్మీడియట్ తీసుకోమనండి. ఇమ్మీడియట్ సీఎం గారు అపాయింట్మెంట్ తీసుకొని, సార్ సినీ ఇండస్ట్రీకి ఇది ఇది ఎప్పుడు రానిది, ఇది ఫస్ట్ టైము.
అంటే ఇది చంద్రబాబు గారు ఆశించారు, రేవంత్ రెడ్డి గారు పాటిస్తున్నారు అని ఒక చర్చ అయితే వస్తుంది.
నేను నేను
దానిలో ఎంతవరకు నిజం ఉందంటారు?
ఒకటమ్మా, ఏది ఏమైనా ఒకటి చంద్రబాబు నాయుడు గారు ఆదేశించారా లేకపోతే ఎవరు ఆదేశించారా?
ఉమ్.
అలాగైతే ఇప్పుడు నాగబాబు గారు ఎందుకు వెళ్తారు, చిరంజీవి గారు ఎందుకు వెళ్తారు, సురేఖ గారు ఎందుకు వెళ్తారు?
ఉమ్.
ఇక్కడ రాజకీయ వైరం, రాజకీయంగా ఎవరిష్టం వాళ్ళది, కానీ ఇక్కడ కుటుంబ పరంగా అందరూ కలిసే ఉన్నారు. అది అంత విషయం కూడా కాదు. దాన్ని మనం బయట ఏదో పుకారే తప్ప అది కరెక్ట్ కాదు.
అంటే పవన్ కళ్యాణ్ గారు కూడా ట్వీట్ చేశారు కదా దీని గురించి,
ఇది ఏంటంటే ఏదమ్మా
ఏంటి కలిసి ఉంటే ఎదుగుతారు, విడిపోతే పడిపోతారు అన్నట్టు ఒక ట్వీట్ చేశారు.
అమ్మా ఒకటి అవన్నీ ఇప్పుడు మనం తీసుకోవడానికి లేదు. ఇండస్ట్రీ అనేది నష్టం నష్టాల్లోకి వెళ్ళిపోతుంది, ఇండస్ట్రీ కష్టాల్లోకి వెళ్ళిపోతుంది. ఇంతకు ముందు చెప్పాను జానీ మాస్టర్ టైంలో, మళ్ళీ ఇప్పుడు కూడా చెప్తున్నాను.
ఓకే.
మనం ఒక్కటే చెప్తున్నాను, దయచేసి ఆయన నేషనల్ అవార్డు గ్రహీత, నేషనల్ అవార్డు గ్రహీత, ఇది మొత్తం కోట్లాది కోట్ల అభిమానులున్న హీరో.
అవును అవును, వరల్డ్ వైడ్ గా అభిమానులు ఉన్నారు.
మనం ఒక్కటి మన అన్ని అర్థం చేసుకొని అరెస్ట్ చేయొద్దు, నేను చట్టాన్ని చేతిలో తీసుకోమని నేను చెప్పట్లా. కానీ చట్టాన్ని తీసుకునేటప్పుడు కూడా high court already squash petition ఉంది. ఓకే చెప్పొచ్చు స్క్వాష్ పిటిషన్ ఉంది, స్టే ఉందా అని. కానీ స్టే కాదు, squash petition already pending and four o'clock today.
Okay.
మళ్ళీ గవర్నమెంట్ ఎందుకు బెనిఫిట్స్ పర్మిషన్ ఇచ్చింది? గవర్నమెంట్ తెలీదా? గవర్నమెంట్ ఎందుకు బెనిఫిట్స్ పర్మిషన్ ఇచ్చింది? నైన్ హండ్రెడ్ రూపీస్ ఎందుకు టికెట్ ఇచ్చింది?
అవును అవును
మరి వాళ్ళు ఇస్తేనే కదా వెళ్ళారు. హీరో సినిమా చూడటానికి కూడా మనం ఇంకా సెక్యూరిటీ మా యాభై వేల మంది మనం అడుగుతామా ఏంటి? ఇప్పుడు ఆయన అంత పాపులర్ కాబట్టి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ప్రకారం మనం ఆ సెక్యూరిటీ ప్రొవైడ్ చేయవలసిన బాధ్యత మనకు ఉంటుంది. మీరు ట్వంటీ ఫైవ్ మెంబర్స్ పోలీసులు మీరు ప్రొవైడ్ చేశారు,
అవును.
కానీ అక్కడ ఆల్రెడీ పద్నాలుగు వేల మంది ఉంటాడు, ఎలా సరిపోతుంది? ఇది అక్కడ ఉన్న స్టేషన్ హౌస్ ఆఫీసర్, అక్కడ ఉన్న A C P is a fault.
Okay.
Immediately మరి వాళ్ళ మీద వీళ్ళ మీద కేసు, వాళ్ళ మీద కూడా కేసు పెట్టారా? కానీ Allu Arjun గారు అరెస్ట్ అయితే నేను పూర్తిగా ఖండిస్తున్నాను. మా ఇండస్ట్రీ అందరూ ఇప్పటికైనా సరే ధైర్యంగా బయటకు వస్తారా, లేకపోతే మళ్ళా రాజకీయ నాయకులు మాకెందుకు అని అనుకుంటారని అడుగుతున్నా. ప్రభాస్ గారిని, రామ్ చరణ్ గారిని, దిల్ రాజు గారిని, ప్రతి ఒక్కరిని పేరు పేరున అడుగుతున్నా, బాలయ్య బాబుని ప్రతి ఒక్కరిని అడుగుతున్నా. ఈ రోజు ఇక్కడ కాదు, మీకు కాదు, మీకు కాదు, ప్రతి ఒక్కరికి వస్తుంది ఇండస్ట్రీకి. ఇది ఇండస్ట్రీలో ప్రతి ఒక్కరు రావాల్సిందే. ఇమ్మీడియట్లీ మీరు సీఎం గారు టైం తీసుకోండి, సీఎం గారు టైం తీసుకొని సాయంత్రం కల్లా ఈ డిస్కషన్ చేయకపోతే రేపు గేమ్ చేంజర్ వస్తుంది. మొన్నటికి మొన్న దేవరా ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయింది, మొన్నటికి మొన్న.
అవును.
ఇప్పుడు మొత్తం ఏంటి ఇది, ఏంటి ఏం జరుగుతుంది ఇండస్ట్రీ మీద నాకు అర్థం కావట్లా. దయచేసి నేనేమంటున్నానంటే Allu Arjun గారిని మా ఇప్పుడు యాజ్ పర్ లీగల్ గా కోర్టు ఆర్డర్ ప్రకారం ఆయన లీగల్ చూసుకుంటారు, కానీ ఇది అరెస్ట్ అనేది అంత అంత సడన్ అరెస్ట్ కరెక్ట్ కాదు అని నేను చెప్తున్నాను.